నమస్తే, welcome to Bhaavath media news. Thungathurthi నియోజకవర్గం ఎమ్మెల్యే మందుల శామ్యూల్ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గెలుపు కోసం తుంగతుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే మందుల శామ్యూల్ బోడుప్పల్లో గల తన నివాసంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్ BJP అభ్యర్థిగా ఈటల రాజేందర్, BRS అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డి బరిలో ఉన్నారని, గత ప్రభుత్వం నిరంతృత్వ పాలనలో పరిపాలన చేసినందువల్ల ప్రజలు CONGRESS పార్టీని గెలిపించి BRS పార్టీని ఓడించడం జరిగిందని ఈటల రాజేందర్ మాట్లాడితే బీసీ అంటాడు, కేసీఆర్ చరిత్ర మొత్తం నాకు తెలుసని అంటాడు, కానీ నీ సంగతి నాకు తెలుసు, నువ్వు నిఖార్సైన పేదల వ్యతిరేకివి, పక్షపాతివి అని, నీది మొత్తం నటనేనని ప్రజలందరూ గమనిస్తున్నారని ఈటల రాజేందర్ను చిత్తుగా ఓడించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారుడు అంబేద్కర్ ఆశయ సాధన సంఘం రాష్ట్ర అధ్యక్షులు సత్తి మైసయ్య, కార్పొరేటర్ కొత్త కిషోర్ గౌడ్, బోడుప్పల్ యూత్ CONGRESS అధ్యక్షులు బీరప్ప తదితరులు పాల్గొన్నారు.
మా సీనియర్ ఉద్యమకారుడు, మా సీనియర్ నాయకులు నత్తిమైసయ్య గారికి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా సోదరులందరికీ నిండుగా హృదయపూర్వక నమస్కారాలు. పార్లమెంటు ఎన్నికలు మన ముందు జరుగుతూ ఉన్నాయి. ఈ మల్కాజ్గిరి కూడా ఈ ఎన్నికల్లో భాగమై పెద్ద కాన్స్టిట్యున్సీ ఇది. ఈ కాన్స్టిట్యున్సీలో గతంలో నాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించిండ్రు. ఇప్పుడు సునీతా మహేందర్ రెడ్డి గారు CONGRESS పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. వారికి పోటీగా BJP నుండి ఈటల రాజేందర్, BRS నుంచి ఉన్నారు
రాగిడి లక్ష్మారెడ్డి. రాగిడి లక్ష్మారెడ్డి.
రాజేంద్ర లక్ష్మారెడ్డి గారు. ఇక్కడ భారతదేశంలో ఎన్నికల వాతావరణం చేంజ్ అయింది. భారతదేశ పరిస్థితులను బట్టి MODI ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయింది. ఈ దేశానికి MODI ఏం చేసినది కూడా ఉత్తర TELANGANA, దక్షిణ భారతదేశం మొత్తం కూడా ఇలా ఆయనకు అనుకూలంగా లేదు. దక్షిణ భారతదేశంలో ఉండబడిన కొన్ని సీట్ల మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా TELANGANA మీద చేస్తున్న వ్యవహారం ఏదైతుందో ఇక్కడ CONGRESS పార్టీ 10 సంవత్సరాలుగా అధికారం లేదు. గత ప్రభుత్వం నిరంకుశ నియంతృత్వ పాలనతోని సాగింది కాబట్టి నవంబర్ 30 తారీఖు నాడు జరిగిన ఎన్నికలలో CONGRESS పార్టీని గెలిపించి BRS పార్టీని ఓడగొట్టడం జరిగింది. ఆ తర్వాత 4 నెలల తర్వాత మనకు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఇక్కడ ఈటల రాజేందర్ BJP తరఫున నిలబడ్డాడు. ఈటల రాజేందర్ మాటలకు బీసీ అంటాడు, ఆయన బంధమైతేనేమో అగ్రకులావుతూ ఉంటుంది. బిడ్డకు రెడ్డికే ఇస్తాడు, కోడలు రెడ్డికే చేసుకుంటాడు, ఆయన నేను ముదిరాజని అంటాడు. స్వేచ్ఛ ఎవరికైనా ఉంటుంది, ఏ కులమైనా చేసుకోవచ్చు, దానికి సంబంధం లేదు. కానీ నటన చేయొద్దని చెప్తున్నా నేను. నేను పేదల పక్షాన ఉంటున్నా, నేను బీదల పక్షాన ఉంటున్నా. కేసీఆర్తో బంధం నాకుంది, కేసీఆర్ కథలు నాకే తెలుసు, ఎవరు అంటుండు. నేను కూడా 2001 నుంచి ఉద్యమంలో నేను 2001 కాదు, అవతల కూడా ప్రజా పోరాటాలు ఉన్నా నేను. ఈటల రాజేందర్ సంగతి నాకు తెలుసు. ఈటల రాజేందర్ నికారసైన పేదల వ్యతిరేకి ఈటల రాజేందర్. ఒక సామెత ఉంటుంది, సోనా గస్కే దేకో సోపత్ కర్కే దేకో. బంగారు రాస్తే వెన్న తెలుస్తుంది, సోపత్ చేస్తే విషయం తెలుస్తుంది. కనుక ఈటల రాజేందర్ను సిత్తు సిత్తుగా ఓడించాలని కూడా నేను సందర్భంగా చెప్తున్నాను. నేను ఇక్కడ BJP ఉన్న 4 సీట్లు కూడా పోతాయి, ఉన్న 4 సీట్లు కూడా పోతాయి BJP కి. BJP ఇవాళ నేను పల్లెలో చూస్తా ఉన్నా. నేను BJP ఏమంటుంది, నీ బియ్యం నాకు, నా బియ్యం నీకు అంటుంది. రామేంద్ర బియ్యం నాకు, నీ ఇంటి బియ్యం నాకు అంటుంది. ఈ బియ్యాలు, తలంబ్రాలు, అటుకులు, పేరాలు BJP ఏం నడే. ఇది TELANGANA లో జరుగుతున్న మహత్తరమైన పోరాటం ఇది. ఇవాళ RAHUL గాంధీ గారు కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు, కాశ్మీర్ నుండి అస్సాం వరకు దేశ రక్షణ కోసం దేశంలో జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా వారు పాదయాత్ర చేస్తా ఉన్నారు. ఈ పాదయాత్రలో భాగంగా దేశ ప్రజలు కూడా ఆలోచన పడ్డారు. BJP ఏం చేస్తుంది? సంపన్న వర్గాలకు మొత్తం 6 లక్షల కోట్లు, 6,00,000 కోట్ల అప్పులు మాఫీ చేసింది, రుణాలు బ్యాంకు రుణాలు మాఫీ చేసింది. 15 లక్షలు ఒక అకౌంట్లో వేస్తారని చెప్పారు, ఎక్కడేసిండ్రు? ఇవాళ పల్లెల్లా పొద్దుగాలేసి ఈ టైంలో పనికి ఆహార పథకం కింద 2004 సంవత్సరంలో ఆనాడు ప్రధానమంత్రి, ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, మన్మోహన్ సింగ్ గారు చేవెళ్ళ నియోజకవర్గం ఆలూరు గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అదే ఇవాళ కోట్లాది మంది భారతదేశంలో పేదలు పొద్దున లేచింత తటపర పట్టుకొని పనిచేసుకుంటా ఉన్నారు. BJP ఈ ప్రజలకు, భారతదేశ ప్రజలకు ఏం చేసినా చెప్పాలి. నువ్వు చట్టాలు తీసుకొచ్చి ఏం చేసినా చెప్పాలి, ఎన్ని ప్రాజెక్టులు అయితే చెప్పాలి. కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం త్వరపడేది, దానికోసం అప్పుడు వేరు. ఇక్కడ ఇలా కవితను ఎందుకు అరెస్ట్ చేసినా వాళ్ళు చెప్పారు, ఈయన చెప్పారు. ఏ తండ్రి గారు కూడా ఎట్లుండదు, బిడ్డ దగ్గర ప్రేమ ఎక్కువ ఉంటుంది. కానీ 2 రోజులు ఇంకా పిల్లలు జైలు పడితే, టీఆర్ జైలు పడితే తండ్రి ఒక్క మాట మాట్లాడు. అంటే మీ ఇద్దరికి అంతర్గత వ్యవహారం ఏంటిది? మీ ఇద్దరికి అంతర్గతంగా పార్లమెంట్ ఎన్నికలలో ఉన్న రాష్ట్ర ఒప్పందం ఏందో వారు తేటతెల్లం చేయాలి. మీ మాటలకు ఏమో అన్నట్టు ఆయన విమర్శిస్తా విమర్శిస్తా ఉన్నారు. కనుక BRS పార్టీ అనేది పతనమైపోయింది. నేనే కొట్ల.